Offer R B pain relief roll on ఒకటి కొంటే నూట యాభై, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపూతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం R B pain relief oil.
Yes, I'm, you read the Bachawat Award, sir, I have read the judgment, it is not relevant. మీరు చెప్పేది మీకు తెలియదు. ఓకే, మీ వారికి బచావత్ అవార్డులో చాలా స్పష్టంగా స్పీకర్ గారు, on record, I have read the entire judgment. In seventy six it was published. It says en bloc award to Andhra Pradesh is eight hundred eleven. When the new state is created, we could have asked for three hundred, four hundred, five hundred, six hundred. మీరేదో you trying to use the wrong, వారు చెప్పింది కరెక్ట్ కాదు.
అధ్యక్ష, నేనేమి సభను మిస్లీడ్ చేయడం లేదు, ఫ్యాక్ట్ మాత్రమే చెప్తున్నాను. వారే ఒప్పుకున్నారు Bachawat award N block eight hundred eleven అని. నేనేం చెప్తున్నాను, ఎస్ అది కరెక్టే, ఆంధ్రప్రదేశ్కు eight hundred eleven T M C water ఇచ్చిన మాట వాస్తవమే. కానీ అదే బచావత్ అవార్డులో యూటిలైజేషను తెలంగాణలో రెండు వందల తొంభై తొమ్మిది ఉన్నది, ఆంధ్రాలో ఐదు వందల పన్నెండు ఉన్నది అని కూడా ఇచ్చింది. ఆ లెక్కనే మనం చెప్తున్నాం. ఇప్పుడు as you said, as we said, మేం చెప్పినట్టుగా మీరు చెప్పినట్టుగా మనం అందరం కూడా డిమాండ్ చేస్తున్నట్టుగా proportionate to proportionate to our catchment area we have to demand. దాని కొరకే దాని కొరకే గత బీఆర్ఎస్ ప్రభుత్వము అనేక పర్యాయాలు కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖకు లేఖలు రాసింది. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అధ్యక్ష, ఒక్కటే ఒక్క ఒకటే ఒక్క ఒక మాట మీకు చదివి వినిపిస్తాను. This is the this is the minutes. ఎప్పటిది ఇది? Apex body meeting twenty second October twenty twenty. అందులో కేసీఆర్ గారు కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఒక మాట స్పష్టంగా చెప్పారు. పోతిరెడ్డి పాడు గారు పోతిరెడ్డి పాడు గురించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ అప్పటి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడే పోతిరెడ్డి పాడు పొక్క వెడల్పు చేసింది. పదకొండు వేల క్యూసెక్ల నుంచి నలభై నాలుగు వేల క్యూసెక్లకు మీ జమానాలో అయింది, అది మర్చిపోతున్నారు. రెండవది రెండవది సార్, ఆనాడు ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకో మాట చెప్పారు. ఇంకో మాట ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, బచావత్ అవార్డు ప్రకారము శ్రీశైలం ఎండిడిఎల్ ఎయిట్ థర్టీగానే ఉండాలి అని. Yes, I agree with that. కానీ when Y S Rajasekhara Reddy was chief minister, the M D D L was made eight fifty. అప్పుడు మీరు మంత్రిగా ఉన్నారు. ఈ విషయాలన్నీ మర్చిపోయి సభను తప్పుదో మాట్లాడి
ఒక నిమిషం స్పీకర్ గారు, సి కెనాట్, ఆయన ఇట్లా ఇట్లా మాట్లాడితే కరెక్ట్ కాదు. సీనియర్ అంటే రెస్పెక్ట్. నేను రా రాజశేఖర రెడ్డి గారి టైంలో నేను మంత్రి కాలే కాలేదు, నేను మంత్రి కాదు. మరి మీరు చంద్రబాబు మంత్రి, మీరు చంద్రబాబు అప్పుడు మంత్రి అప్పుడు వన్ మినిట్ వన్ మినిట్ మీరేమన్నారు? మీరు మంత్రి అని అన్నాను. వన్ ఒక నిమిషం స్పీకర్ గారు, సి కడియం శ్రీహరి గారి మాటల్లో అసలు ఏ మాత్రం వెరీ అన్ఫార్చునేట్. కేసీఆర్ గారు క్యాచ్మెంట్ ఏరియా అట. ఏనాడు కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత క్యాచ్మెంట్ ఏరియా ప్రకారం నీటు వాటర్ అలొకేషన్ చేయాలి ఒక్కసారి కూడా కేసీఆర్ అడగలేదు. అరే what is this? మీరు
రాజగోపాల్ రెడ్డి గారు.
అధ్యక్ష, అక్కడ చేయలేదా హరీష్ రావు గారు? హరీష్ రావు గారు కడియం శ్రీహరి గారికి ఇచ్చిండ్రు, ఆయన మెయిన్ స్పీకర్ కాదు అధ్యక్ష. నేను పదే పదే ఎందుకు అడుగుతున్నా అంటే నన్ను తర్వాత నేనే నెక్స్ట్ స్పీకర్ని, కానీ నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, మళ్ళొకసారి మా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా నీటిపారుదల శాఖ మంత్రులు, మా సోదరులు వెంకటరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ ఏ విధంగా ప్రజలకు నిజాలని గత పదేళ్లలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరిగిన అన్యాయం కంటే ఎక్కువ ఈ పదేళ్ల కాలంలో కేసీఆర్ ప్రభుత్వంలో టీఆర్ ప్రభుత్వం ఏ విధంగా అన్యాయం చేస్తుందని కళ్ళకు కట్టినట్టు ప్రజెంటేషను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి బ్రహ్మాండంగా ఇచ్చి ప్రజలకు పోయింది అధ్యక్ష. ఇప్పటికి కూడా వాళ్ళు చేసిన తప్పుల్ని ఒప్పుకొని మా కుటుంబ దాహం కోసం, అధికార దాహం కోసం, అవినీతి కోసం ఆ వైఎస్ జగన్ తోటి ఒప్పందం కుదుర్చుకొని ఈ ఎంపీ సీట్లతోటి బీఆర్ఎస్ అనే పార్టీ పెట్టి ప్రధానమంత్రి కావాలి, నేను నా కొడుకుని ఇక్కడికి ముఖ్యమంత్రి చేయాలని ఒక ఆలోచన, దుర్మార్గమైన ఆలోచనతోటి తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసిన మాట వాస్తవం. ఈరోజు మా గౌరవ మంత్రివర్యులు మీకు క్లియర్గా చెప్పిండ్రు, మీకు దురాలోచన పుట్టింది, అధికారం పర్మనెంట్ మాదే, ఇంకెవరు రారు, మేము మీరు ఏనాడైతే బీఆర్ఎస్ అని పార్టీ పెట్టి తెలంగాణ పదం తొలగించిండ్రో తెలంగాణ ప్రజలతో ఉన్న పేగుబంధం తెగిపోయింది, మీ పని కథమైపోయింది. ఎందుకు అధ్యక్ష ఏం మాటలది? నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడుతున్నారు. నల్గొండ జిల్లా గురించి పోరు సభ చేస్తారని వస్తున్నాడు. నల్గొండ జిల్లా నల్లగొండ జిల్లాకు పోరు సభని ఈరోజు సభ పెట్టిండ్రు.
నెక్స్ట్
అయితే మా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఈరోజు సభకు వచ్చిండ్రు అధ్యక్ష. సభకు వచ్చి ఆయన సభకు జనాలను సమీకరిస్తేందుకు ఊరూరు పోయి బతిలాడుతున్నారు జనాలు రమ్మని.
మీకు మీకు గంటన్నర అవకాశం మీకు గంటన్నర అవకాశం ఇచ్చిన వన్ అండ్ హాఫ్ అవర్ వాళ్ళు హాఫ్ అన్ అవర్ పోగా వన్ అండ్ హాఫ్ అవర్ ఇచ్చిన మీరు మీరు మళ్ళీ మళ్ళీ సభను సభను తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తున్నారు.
అరే నల్లగొండ జిల్లా ప్రజలు చంప చెల్లుమనేటట్టు మీకు సమాధానం చెప్పిండ్రు. ఏమని చెప్పిండ్రు? పదకొండు అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి పన్నెండవ స్థానం కూడా సూర్యాపేట కూడా నైతిక విజయం మాదే.
కూర్చోండి, ఆయన మాట్లాడి నాకు ఇస్తా కూర్చో. ఆయన మీకు కూర్చోండి, ఇస్తాను నేను మీకు ఇస్తా కూర్చోండి.
ఈ నల్లగొండ జిల్లా ప్రజలకు గత పదేళ్ల కాలంలో మీ స్వార్థం కోసం అని చెప్పేసి కాంట్రాక్టులు కానీ కృష్ణా నీటి మీద ఆధారపడిన నల్లగొండ జిల్లాని అన్యాయం చేసినందుకు నల్లగొండ జిల్లా ప్రజలు మన తీర్పు ఇచ్చిండ్రు. వార వారందరూ బాధతో ఉన్న సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు తెలంగాణకు అన్యాయం ఏ విధంగా చేసిందని చెప్పి అన్ని ప్రజలకు చెప్తుంటే జీర్ణించుకోలేక ఈ హరీష్ రావు గారు అధ్యక్ష ఇంకొక మాట చెప్తా, హరీష్ రావు గారి గురించి మళ్ళీ చెప్తా, మొన్న సభలో కూడా చెప్పిన, మళ్ళీ చెప్తున్నా, ఈయనకు మేనమామ సాలు వచ్చింది అంటే కేసీఆర్ గారికి జుట్లకెళ్ళి వెళ్ళిండు, అబద్ధాలు అడుట్లా జుట్లకెళ్ళి వెళ్ళిండు, మామని మించిన అల్లుడు, నిజాల్ని అబద్ధాలు చేస్తుట్లా ప్రతి మాట అబద్ధమే అధ్యక్ష. పదేళ్ల పాటు ప్రాజెక్టుల పేరు మీద, రీడిజైన్ పేరు మీద కాంట్రాక్టులు వాళ్ళు ఇష్టం వచ్చి లక్షల కోట్ల అప్పులు చేసిన చరిత్ర వాళ్ళది. ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ ఏమనుకున్నారు, వీళ్ళు ఏమన్నారు, వీళ్ళు కళల సాకారం చేసినారు. ఏం సాకారం చేయలే, తాగుబోతుల తెలంగాణ చేసిన బెల్ట్ షాపులు పెట్టి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఏడు లక్షల కోట్లు అప్పులమయం చేసిండ్రు. ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏం మాట్లాడుతున్నారు? తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్.
ఎల్ఏ మినిస్టర్ గారు,
తెలంగాణ కోసం కొట్లాడింది ఎవరు అధ్యక్ష? తెలంగాణ మీ పార్లమెంట్ సభ్యులం, నేను నేను పొన్నం ప్రభాకర్ గారు మేము పార్లమెంట్ సభ్యులం కొట్లాడి పార్లమెంట్ లో బిల్లు పాడి బిల్లు పాస్ చేసి తెలంగాణ తీసుకొచ్చినాం. ఈయన తెలంగాణ నోట్ల చావు నోట్ల తలకా పెట్టినా అంటాడు. వంద మంది వెయ్యి మంది చనిపోయింది కానీ కేసీఆర్ కుటుంబంలో ఎవరికైనా కాలికి దెబ్బని తాకిందా, ఇట్లా గీత పడ్డదా? కానీ అమాయకులను పొట్టలు పెట్టుకున్న చరిత్ర వీళ్ళది, అమాయకులను పొట్టలు పెట్టుకున్న చరిత్ర వీళ్ళది. తెలంగాణ తెచ్చింది మేము కాంగ్రెస్ పార్టీ ఎంపీలము, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష.
ఎల్ఏ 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 మినిస్టర్ గారు ప్లీజ్.
నేను గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ప్రధానంగా మన రాష్ట్రానికి సంబంధించిన ఒక ప్రధానమైన అంశం, మూడు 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 ప్రధానమైన అంశాలపైన వారు మాతోనే ఏకీభవిస్తా ఉన్నారా లేదా అని ఇప్పుడే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అడగడం జరిగింది అధ్యక్ష. మీరు మళ్ళా బీజేపీ వారు బీజేపీ తరఫున మాట్లాడేది ఉంది, కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి సార్. సార్ ఈరోజు ఇంకా సార్ వినండి వినండి సార్ వినండి, మీరు కంప్లీట్ కంక్లూడ్ చేసిండ్రు, అయిపోయింది సార్. ఈరోజు నేను గౌరవ సభ్యులను కూడా కోరుతా ఉన్నాను, హరీష్ రావు గారు కూడా వారి పూర్తి స్థాయిలో వారి అభిప్రాయాలను కూడా మొత్తం హౌస్ విన్నది, హౌస్ విన్నది. ఈరోజు మేము సింపుల్ తీర్మానం అండి, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా నీటి వనరులకు సంబంధించి వారు సపోర్ట్ చేస్తా ఉన్నారా లేదా క్లారిటీ వారి పరంగా ఉన్నప్పుడు ఇంకా ఏం అవసరం లేదు. ఇది చెప్పేదంతా చెప్పారు.
ఉ- ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెట్టిన తీర్మానానికి సంబంధించి మరి సంపూర్ణ మద్దతు మీ పరంగా ఉన్నదనుకుంటూ మళ్ళా ఇంకేదో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. నేను ఇప్పటికైనా చెప్తా ఉన్నాను, ఒక నిమిషంలో మీరు కంక్లూడ్ చేయండి. ఎందుకంటే బీజేపీ, నేను కోరుతా ఉన్నాను ప్రతిపక్షాలకు సంబంధించి, నేను బీజేపీ బీజేపీ కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించి ఎంఐఎం సోదరులు ఉన్నారు, వారు కూడా వారి అభిప్రాయాన్ని ఈ తీర్మానం విషయంలో వారి అభిప్రాయం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రజాస్వామికంగా.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు
ఇది ప్రజాస్వామికమైన ప్రభుత్వం అధ్యక్ష, అందుకోసమే మేము వారిని కోరుతా ఉన్నాము కంక్లూడ్ చేయమని.
శ్రీధర్ బాబు గారు, శ్రీధర్ బాబు గారు, శ్రీధర్ బాబు గారు మీరు చెప్పడం బాగుంది కానీ ఎన్నిసార్లు మీరు మినిస్టర్స్ లేశారు? ఇప్పుడు మీరు వెళ్ళి మీరు లేచి ఏదో ఒక టాపిక్ మాట్లాడి సబ్జెక్ట్ను డైవర్ట్ చేసి నా ఫ్లోను కంటిన్యూ కాకుండా చేసి చెప్పాల్సిన విషయాన్ని చెప్పకుండా చేసి మీరు ఇట్లా అడ్డుకోవడం కరెక్ట్ కాదు. Number one. Number two sir, at least I require fifteen minutes. నేను రాష్ట్రానికి ఉపయోగపడేదే చెప్తా సార్.
మీరు ఫైవ్
రెండవది, గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు
హరి హరీష్ రావు గారు ఒక్క ఒక్క మాట, ఒక్క ఒక్క విషయం ఒక్క విషయం ఎన్నిసార్లు మంత్రులు డిస్టర్బ్ చేసినా కూడా మీకు నలభై ఐదు నిమిషాల టైం ఉన్నది మీకు మాట్లాడేది.
నలభై ఐదు నిమిషాలే ఇస్తారా సార్?
కానీ గంటన్నర మీరు మాట్లాడినరు ఇప్పటిదాకా, గంటన్నర మీరు మాట్లాడినరు.
ఎక్కడ సార్ వాళ్ళే డిస్టర్బ్ చేస్తుంటే
ఐదు నిమిషాల్లో కన్ కన్క్లూడ్ చేయండి ప్లీజ్. వాళ్ళు అడిగిన అధికార పక్షం వాళ్ళు అడిగిన
సార్? ఇప్పుడు మీరు టైం అలొకేషన్ చేయండి సార్, ఏ పార్టీకి ఎంత ఇస్తారో అలొకేషన్ చేయండి.
ఉన్నది నా దగ్గర ఉన్నది నా దగ్గర అది ఇక్కడది.
ఎక్కడ సార్ గట్టుంటుందా సార్? ముప్పై తొమ్మిది మంది ఉన్న పార్టీకి గిదా సార్ నలభై ఐదు నిమిషాలు ఉంటుందా సార్? బయట బయటనేమో
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు,
తీసుకో తీసుకో తీసుకోవే
రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్, రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి, హరీష్ రావు గారు ప్లీజ్. ఒక్క గంట సభ నడుస్తే కాంగ్రెస్కు ముప్పై రెండు నిమిషాలు వాళ్లకు సమయం కేటాయించబడుతుంది, మీకు ఇరవై నిమిషాలు సమయం కేటాయించబడుతుంది. రెండు గంటలు నడిస్తే అరవై నాలుగు నిమిషాలు అధికార పక్షానికి కేటాయించవలసి వస్తుంది, మీకు ముప్పై తొమ్మిది నిమిషాలు. కానీ ఇప్పుడు నడిచిన నడిచిన మూడు గంటలల్లా వన్ అండ్ హాఫ్ అవర్ మీరే మాట్లాడిండ్రు. వాళ్ళ తీయ మంత్రుల సమయం తీయంగా ఇప్పుడు ఐదు నిమిషాలల్లా కన్క్లూడ్ చేయండి ప్లీజ్. ఐదు నిమిషాలల్లా వాళ్ళ
సార్. కాదు కాదు, దయచేసి దయచేసి my humble my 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 humble
అధికార పక్షం అధికార పక్షం అడిగిన మూడు మూడు రెజల్యూషన్స్కు మీరు సమ్మతమా కాదా అది చెప్పండి. వేరే అభిప్రాయం ఉంటే మనం చెప్పండి.
సార్, ఇప్పటికీ speaker sir my humble submission దయచేసి ఒక పదిహేను నిమిషాలు ఇవ్వండి. ఒకటి. రెండు, తీర్మానాన్ని వాళ్ళు లేటుగా అయినా కనీసం అంగీకరించి ముందుకు వచ్చినందుకు మేము స్వాగతిస్తున్నా అని మూడు సార్లు చెప్పిన తప్పును ఒప్పుకున్నారు. రెండు మీటింగ్లలో వాళ్ళు ఆడ బోర్డుకి అప్పచెప్తామని ఒప్పుకొని ఇప్పుడు నల్లగొండ సభ దెబ్బకి ఇలా పెట్టినందుకు చాలా సంతోషం, దాన్ని స్వాగతిస్తాం. ఇకపోతే గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నాకు కొంచెం టైం ఇవ్వాలి దయచేసి.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి. Five minutes.
వారు అరే ఫిఫ్టీన్ మినిట్స్ నేను చాలా ఇంపార్టెంట్ చెప్పాలి.
ఒకటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా సీనియర్ సభ్యులు, గతంలో కూడా మంత్రిగా పనిచేశారు. వారు ఒక విషయం ఏం చెప్పే ప్రయత్నం చేసిందంటే, నేను పోలే కదా మీటింగ్కు, నేను సంతకం పెట్టలేదు అంటుండ్రు. అసలు గవర్నమెంట్ ఎట్లా పనిచేస్తే అధ్యక్ష? ఇంటర్నేషనల్ అగ్రిమెంట్లు జరిగినా, ఈ రాష్ట్రాల మధ్య అగ్రిమెంట్ జరిగినా సంతకాలు పెట్టేది అయితే హెచ్ఓడి పెడతాడు, లేకపోతే సెక్రటరీ పెడతాడు తప్ప మంత్రులు పోయి సంతకాలు పెట్టేదో మంత్రులు పోయి మీటింగ్ అటెండ్ చేసేది ఉండదు. ఆ విషయం ఒక్కసారి వారు తెలుసుకుంటే మంచిది. ఇకపోతే అధ్యక్ష, బేసికల్లీ ఈడు ఈరోజు ఈ నీటి కేటాయింపులు ఎట్లా జరుగుతాయి, ఈ పంపకాలు ఎట్లా జరుగుతాయి, సెక్షన్ త్రీ మనకు అరే వారు ప్రశ్నించారు. అయితే ఈ నీటి కేటాయింపుల కోసం చాలా ముఖ్యమైన విషయం రాష్ట్రానికి పనికొచ్చే చెప్తా ఉన్నా నేను, రాష్ట్రానికి ఉపయోగపడే విషయం నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. వారు కొద్ది రే ప్లీజ్ విక్రమార్క నన్ను చాలా సీనియరు, అరే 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 ఎన్నిసార్లు లేస్తారు సార్?
సార్ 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 హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా చేశారు. ఒకవేళ ఆ ఇరిగేషన్ మీద మాట్లాడాలనుకుంటే ఒకరోజు షార్ట్ డిస్కషన్ తీసుకుందాం, తప్పనిసరిగా వాటన్నిటి మీద మాట్లాడదాం. కానీ ఇప్పుడు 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 ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెట్టినటువంటి రిజల్యూషన్కి ఈ మూ మూడు అంశాలు మేము చాలా స్పష్టంగా అడిగాం. ఇంత ప్రధానమైన అంశం వారు పెట్టినటువంటి తీర్మానం, వారు చేసిన తప్పులన్నీ సరిచేయటానికి వారు ఒక తీర్మానం పెట్టారు. దాన్ని మీరు సంపూర్ణమైన మద్దతు ఇస్తారా లేదా చెప్పండి. Number one. Number two, ఇంత పెద్ద అంశం తెచ్చుకున్న రాష్ట్రం నీళ్ల కోసం అయితే ఇంత పవిత్రమైన సభలో ఈరోజు చర్చ జరిగి తీర్మానం చేసి ఏకగ్రీవంగా ఢిల్లీ పంపిద్దామంటే ప్రతిపక్ష నాయకుడిగా ఇక్కడికి వచ్చి ఇక్కడ తీర్మానాన్ని మద్దతు ఇచ్చి దీని సంపూర్ణమైన మద్దతు ఇవ్వాల్సిన ఆయన ఏడు రాకుండాట రేపు నల్గొండ పోతారట. అలా చెప్పాల్సింది ఇక్కడ చెప్పాల్సింది ఎవరు వదిలేసి ఏడ బయటకు పోతా అంటే ఎట్లండి, ఇక్కడ రావాలని రెండో అంశం. మూడోది, స్మితా సబర్వాల్ గారు రాసిన లేఖ కరెక్టా కాదా, వారు రాపి రాశారు, మీరు ఒప్పుకోండి దాన్ని, పొరపాటు అయిందని చెప్పండి, మొత్తం అయిపోతుంది. అంతేగాని పొద్దాక మీరు ఏదో పోతిరెడ్డిపాడు గురించి అయ్యి గురించి డెఫినెట్గా మాట్లాడదాం. పోతిరెడ్డిపాడు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు మొదలుపెట్టారు, ఎందుకు మొదలుపెట్టారు, ఆ అంశాలన్నీ షార్ట్ డిస్కషన్ తీసుకు ఇప్పుడు తీర్మానానికి మద్దతు ఇస్తున్నారు లేదో చెప్పి ముగించమని చెప్పండి అండి.
ప్లీజ్ హరీష్ రావు గారు ఐదు నిమిషాలల్లా కం కంప్లీట్ చేయండి. లేకపోతే మీరు మీరు సీనియర్ శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు, నేను మైక్ కట్ చేస్తే మంచిగా ఉండదు. మీరు ఐదు నిమిషాల్లో కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
సార్ నేను ఒక్క నిమిషం మాట్లాడితే ఐదు నిమిషాలు మంత్రులు మాట్లాడితే నేను ఏం చేయాలి సార్?
ప్లీజ్ ప్లీజ్. మీరు మీరు మా మీరు మాట్లాడించేటట్లు చేస్తున్నారు, అట్లా చేయకండి.
సార్ నేను దయచేసి దయచేసి ప్రభుత్వం కొంచెం ఓపికతో సంయమనంతో వింటే రాష్ట్రానికి మేలు జరుగుతుంది, వినాలి. ఇవాళ గౌరవనీయులు మంత్రి గారు మాట్లాడుతూ రాయలసీమ లిఫ్ట్ గురించి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి, పోతిరెడ్డిపాడు గురించి అనేక విషయాలు వారు స్వీపింగ్ రిమార్క్స్ చేసినారు. నేను దాన్ని క్లారిఫై చేసి ఈ రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంటుందా ఉండదా? ఇప్పుడు దయచేసి ఇప్పుడు మీరు మీరేమో ఓన్లీ తీర్మానంకే కన్ఫైన్ కమ్మంటున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన ప్రజెంటేషన్లో తీర్మానానికి కన్ఫైన్ కాలే కదా, వారు మొత్తం పోతిరెడ్డిపాడు, శ్రీశైలము అన్నీ చూపించారు కదా. సో నేను అందులో నాకు గవర్నమెంట్కి ఉపయోగపడేది ఒకటి, రెండు వారు కొన్ని సత్యదూరమైన విషయాలు చెప్పారు, దాన్ని రెక్టిఫై చేయాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. అందువల్ల దయచేసి కొద్దిగా టైం ఇవ్వండి.
కన్క్లూడ్
బయట గౌరవనీయులైనటువంటి సభానాయకులు కూడా బయట మాట్లాడి ఏమన్నారంటే, కేఆర్ఎంబి మీద చర్చ పెడతాం, రెండు రోజులైనా మాట్లాడదాం, మీ మైకే కట్ చేయము, మీరు ఎన్ని గంటలు మాట్లాడినా మాట్లాడొచ్చు అన్నారు. ఇక్కడనేమో నిమిషం నిమిషం మైక్ కట్ అవుతుంది. దయవుంచి ఒక పదిహేను నిమిషాలు ఇవ్వండి. అయితే అధ్యక్ష, గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో నా మనవి ఏంటంటే, తెలంగాణ గత పదేళ్లలో మేము చాలా కష్టపడి ఒక ట్రిబ్యునల్ను మనం తెచ్చుకోగలిగినాం. వాస్తవానికి రాష్ట్రం ఏర్పడ్డాక ఒకటే నెల లోపల మన సెకండ్ జూన్ రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడితే పద్నాలుగు జూలై రెండు వేల పద్నాలుగు రోజు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి స్వయంగా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు వెళ్ళి, మీరు వెంటనే కృష్ణా నదీ జలాలను పునఃపంపిణీ చేయండి, దానికి ట్రిబ్యునల్ను కాన్స్టిట్యూట్ చేయండి, సెక్షన్ త్రీ ప్రకారం ఇది మా రాష్ట్రానికి సంబంధించిన హక్కు అని ఒక నెల రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కృష్ణా నదీ జలాల పునఃపంపిణీ కోసం సెక్షన్ త్రీ కింద లెటర్ పెట్టాం. అంటే that is our commitment. అయితే ఆ కేంద్ర ప్రభుత్వం దాదాపు సంవత్సరంన్నరైనా కూడా పట్టించుకోకపోతే, కేంద్రం నిర్ణయం తీసుకోకపోతే, మన భారత పార్లమెంట్ చట్టంలో ఏముందంటే, ఏదైనా ఒక రాష్ట్రం నదీ జలాల పంపిణీ విషయంలో కానీ డిస్ప్యూట్ విషయంలో కేంద్రానికి వస్తే ఏడాదిలోగా సమస్య పరిష్కరించాలి, లేదా ఆ దాన్ని ట్రిబ్యునల్కు రెఫర్ చేయాలని ఉంది. సంవత్సరంన్నరైనా కేంద్ర ప్రభుత్వం స్పందించకపోతే ఆ రోజు మేము సుప్రీంకోర్టుకు వెళ్ళాం. సుప్రీంకోర్టులో సీరియస్గా పర్సూ చేశాం. తర్వాత రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్లో మా షెకావత్ మంత్రి గారి దగ్గర కూడా గట్టిగా కేసీఆర్ గారు వాదిస్తే, మీరు సుప్రీంకోర్టు కేసు విత్డ్రా చేసుకోండి, తప్పకుండా నేను దాన్ని ట్రిబ్యునల్కు రెఫర్ చేస్తా అని చెప్పి వారు హామీ ఇచ్చారు. వారి మీద ఉండే గౌరవంతో, హామీతో సుప్రీంకోర్టులో కేసు విత్డ్రా చేసుకొని తిరిగి మళ్ళీ సెక్షన్ త్రీ కింద కేంద్ర ప్రభుత్వం దగ్గర పిటిషన్ పెట్టాం, కంప్లైంట్ పెట్టాం. దాని మీద సరే ఎన్ని ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగినాయి, ఎన్నిసార్లు కష్టపడ్డం అనేది ఇందులో దాదాపు ముప్పై ఐదు నలభై లెటర్లు కేంద్ర ప్రభుత్వానికి కృష్ణా నదీ జలాల్లో ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు చేయాలి, అది జరగాలంటే సెక్షన్ త్రీ కింద ట్రిబ్యునల్కు రెఫర్ కావాలి. సో ఎట్ లాస్ట్ ఎనిమిది తొమ్మిదేళ్ల నిరంతర ప్రయత్నం తర్వాత మొన్న ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం sixth October two thousand twenty three ట్రిబ్యునల్ను constitute చేస్తూ వారు గెజిట్ పబ్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు నిజంగా ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరికింది. ఇప్పుడు ఈ ట్రిబ్యునల్ ముందు ఇందులో చాలా స్పష్టంగా చెప్పినారు, ఏదా ఆ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ప్లస్ మన కేడబ్ల్యూడిడి టూ టూలో అదనంగా ఇచ్చినటువంటి నీళ్లు, తర్వాత పట్టిసీమను మళ్లించడం ద్వారా వచ్చిన నలభై ఐదు టీఎంసీలు, వీటన్నిటినీ కూడా ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయించండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ట్రిబ్యునల్ను కాన్స్టిట్యూట్ చేసింది. Now we got the order. ఇప్పుడు మీరు ఈ తీర్మానంలో ఇంకోటి పెట్టండి. ఈ ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేసింది కదా, మన దేశంలో ట్రిబ్యునల్ అంటే ఇరవై ఏళ్ళు నడుస్తుంది. ఇప్పుడున్న ప్రజెంట్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ రెండు వేల నాలుగులో స్టార్ట్ అయితే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఏళ్ళుగా అదే ట్రిబ్యునల్ కొనసాగుతూ ఉంది. My request through you sir to the government, ఇప్పుడు ఈ తీర్మానంలో ఏం పెట్టండి అంటే ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేశారు, ఇప్పుడు ఈ ట్రిబ్యునల్ ద్వారా ఏ ప్రాజెక్టుకు ఎన్ని నీళ్ల కేటాయింపులు, మనకు ఇంటర్నేషనల్ లా ఉంది, ఉత్తమ్ గారు చెప్పారు, I don't want to repeat. పరివాహక ప్రాంతం ఆధారంగా, కరువు ప్రాంతం ఆధారంగా, మనకు ఆ సాగునీ సాగు భూమి లభ్యత ఆధారంగా నీటి కేటాయింపులు జరగాలి. ఇప్పుడు మనం ఇందులో పెడదాం, ఈ ట్రిబ్యునల్కి ఒక స్టిపులేటెడ్ టైం ఒక ఆరు నెలలు పెట్టి ఆరు నెలల్లోగా ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు చెయ్యండి అని చెప్పి ఇదే తీర్మానంలో దాన్ని కూడా యాడ్ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపిస్తే మన రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ఇలా రాజకీయం ఏం లేదు. ఆలస్యమైన కేంద్ర ప్రభుత్వం కష్టపడితే తొమ్మిదేళ్ల తర్వాత ట్రిబ్యునల్ ఇచ్చింది కనుక మనకు నిజంగా ఇప్పుడు ఈ మన రాయలసీమకు ఏదైతే హక్కు లేని ప్రాంతానికి నీళ్లు తీసుకుపోతున్నారో అది ఆగాలంటే ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు జరగాలి. Now we got an opportunity, tribunal constitute అయింది. ఇప్పుడు దానికి టైం ఫ్రేమ్ పెట్టి నీళ్లు ప్రాజెక్టుల వారీగా కేటాయించినట్టు చేయాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా మంచి మెరుగైనటువంటి వాదనలు వినిపించగలిగితే డెఫినెట్గా మన నీటి కేటాయింపులు పెరిగే అవకాశం ఉంది. ఈ తీర్మానంలో దీన్ని పొందుపరచడానికి ప్రభుత్వం ముందుకు రావాలని కోరుతా ఉన్నా, నెంబర్ వన్. నెంబర్ టూ అధ్యక్ష, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి కూడా గౌరవనీయులైనటువంటి మంత్రి గారు కొన్ని స్వీపింగ్ రిమార్క్స్ చేశారు. దయచేసి నేను కోరేది ఒకటే ఏంటంటే, ఒక ఆయన అంటాడు పంచభక్ష పరమాన్నాలు పెట్టిందని. నా I'm not going, I'm I'm trying to conclude, I'm trying to
నేను నేనేం చెప్తా ఉన్నాను సార్ అధ్యక్ష, we will have a short discussion. మీరు ఇంత కావాలంటే తీర్మానం పైన మీరు ఒక అభిప్రాయం తెలియజేశారు. మీరిచ్చిన సలహా ఇంతకుముందు ట్రిబ్యునల్ విషయంలో చెప్పాం. స్పష్టంగా ఇప్పుడు ప్రభుత్వం తన సొంత అభిప్రాయాలను చెప్పలేదు. గౌరవ మంత్రి గారు వాస్తవాలు చూపించారు. మీరు చేసిన తప్పిదాలను సరిచేయడానికి మేము తీర్మానం పెట్టాం. మీరు మద్దతు ఇస్తారా లేదా స్పష్టంగా మరోసారి చెప్పండి. తీర్మానం లేదు వదిలేద్దామంటే ఊరుకుందాము, మీరు ఊరుకోండి. ఈరోజు మంత్రి గారు పెట్టిన తీర్మానానికి చెప్పమంటే సార్ మళ్ళా తిరిగి సబ్జెక్ట్కి వెళ్తా ఉన్నారు sir. With your permission sir, we are open for any short discussion. మీరు ఎక్స్టెండ్ చేయండి షార్ట్ డిస్కషన్ విషయంలో కృష్ణా నది జలాలపై కానీ గోదావరి నది జలాలపై సంపూర్ణంగా మాట్లాడదాం సార్. ఈ రోజు హరీష్ రావు గారిని కోరుతా ఉన్నాను, తీర్మానం వరకు మీరు లిమిట్ అయి దాని విషయంలో మీరు చెప్పిన అభిప్రాయాలను కూడా దృష్టిలో పెట్టుకుని ముందుకు నడుద్దాం.
Sridhar Babu గారు, మీరు ఓన్లీ తీర్మానం పెట్టుంటే మేము ఆడికే లిమిట్ అయ్యేవాళ్ళం. మీరు తీర్మానం పెడుతూ ప్రజెంటేషన్ పెట్టి మా మీద స్వీపింగ్ రిమార్క్స్ చేసినారు. సో మీరు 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 అన్ని విషయాలు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని కూడా తెచ్చి చూపించారు. మరి దాన్ని మేము మాట్లాడకపోతే ఎట్లయితే సార్? సో అధ్యక్ష, రెండోది అధ్యక్ష, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ గురించి గౌరవనీయులు మాట్లాడారు. అధ్యక్ష, కేసీఆర్ గారు ఆయన ప్రాణం పోయినా పర్వాలేదు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటే అంగీకరించే ప్రశ్నే ఉత్పన్నం కాదు. వారు చెప్పింది ఆ రోజు ప్రతి సంవత్సరం రెండు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తా ఉన్నాయి. సముద్రంలో కలిసే గోదావరి నీళ్లు మీరు తీసుకుపోవడానికి సహకరిస్తామని చెప్పారు. అంతే తప్ప మన రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీస్తే ఒక్క చుక్క నీళ్లు మన రాష్ట్ర హక్కును వదులుకోనో చెప్పినటువంటి సందర్భం లేదు. సముద్రంలో కలిసే గోదావరి నీళ్ళని తీసుకుపోవడానికి కేసీఆర్ గారు ఆ రోజు ముందుకు పోయి వారికి అవకాశం ఇచ్చారు. దాంట్లో డెఫినెట్గా మన ప్రయోజనం కూడా ఉంది. ఇప్పుడు గోదావరి నీళ్లు వాళ్ళు రాయలసీమ తీసుకుపోతే ఈ కృష్ణానది నీళ్లను మనం ఎక్కువగా మన మహబూబ్ నగర్కు, నల్లగొండకు, సాగర్కు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సో మనకు మేలు జరగాలంటే వాళ్ళకి అక్కడ ప్రత్యామ్నాయం సముద్రంలో కలిసే నీళ్లు ఉన్నాయి, అవి తీసుకుపోండి. వాళ్ళు ఆ నీళ్లు అటు పోతే ఆటోమేటిక్గా మన కృష్ణా నీళ్లు ఎక్కువగా రావడానికి ట్రిబ్యునల్ ముందు వాదనలు వినిపించడానికి ఉపయోగపడుతుంది అధ్యక్ష. అయితే రాయలసీమ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్
హరీష్ రావు గారు మరి ఇంత ఇంత అన్యాయంగా అబద్ధాలు మాట్లాడితే ఎట్లండి సార్? హరీష్ రావు గారు, హరీష్ రావు గారు.
అధ్యక్ష నమస్కారం. హరీష్ రావు గారు చెప్పేది గోదావరి జలాలు శ్రీశైలంలో మన భూభాగంలో ఉన్నాయి అధ్యక్ష. ఆడు తొంభై రెండు వేల క్యూసెక్లకి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఫ్లడ్ లైట్స్ తోటి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు పనిచేశారు, ఎన్ని రోజులు పనిచేశారు. మనం స్టేలు తెచ్చుకున్నా మన ప్రభుత్వం అభ్యంతరాలు చెప్పినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పని జరుగుతూ ఉంటే గోదావరి జలాలు తీసుకోవటానికి మేము ఒప్పుకున్నామని చెప్పేటటువంటి మాట అర్ధరహితం. ఇప్పటికీ ఆత్మవంచన చేసుకోవద్దు. సముద్రంలో కలిసే మాట వాస్తవం. మనం గోదావరి మీద కొట్టేటటువంటి పోలవరంలో వాళ్ళు ఎయిటీ టీఎంసీ డైవర్షన్లో మనకు వచ్చే ఫార్టీ ఫైవ్ టీఎంసీ కూడా మనకు రాలేదు. తర్వాత రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తొంభై రెండు వేల క్యూసెక్లకి పనులు జరుగుతుంటే కూడా రా ఐదు సంవత్సరాలుగా మనం గోదావరి జలాలకు ఒప్పుకున్నామనంటే మన దగ్గర మీటింగ్ జరిగిన తర్వాతనే పనులు మొదలుపెట్టారు, టెండర్లు పిలిచారు, మనం మాట్లాడలేదు. గత ఐదు సంవత్సరాల్లోనే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ అంతకుముందు ఐదు సంవత్సరాల్లో ముచ్చుమర్రి కానీ మల్యాలు కానీ జరిగినాయి. దానికి మనం కృష్ణా జలాలు ఆంధ్రప్రదేశ్కి పోతా ఉంటే మాట్లాడలేనటువంటి మనం మళ్ళీ గోదావరి జలాలకు ఒప్పుకున్నామంటే గోదావరి జలాలు శ్రీశైలానికి వచ్చేది ఎప్పుడు, శ్రీశైలం నుంచి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి పోయేది ఎప్పుడు, వాళ్ళు టెండర్ పిలిచింది ఎప్పుడు, వాళ్ళు పనులు చేసింది ఎప్పుడు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు. ఫ్లడ్ లైట్స్ తోటి రేయం బౌళ్ళు పని జరుగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో మనం మాట్లాడలేదు గత ఐదు సంవత్సరాల్లో. దాని గురించి మళ్ళీ గోదావరి జలాల్ని పోలవరంలోనే వచ్చే నలభై ఐదు టీఎంసీఏ మనం తీసుకోలేకపోయినప్పుడు రేపు ఊహించేటటువంటి ఊహించినటువంటి మన గోదావరి జలాలు శ్రీశైలం ద్వారా వాళ్ళు తీసుకెళ్తా ఉంటే మనం మాట్లాడుకుంటుంటే మంచిది కాదు. అందుకనే ఇప్పుడు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు తీర్మానం పెట్టింది. ఎందుకు? తెలంగాణ నీళ్ల కోసమే పుట్టింది కాబట్టి, మనం నీళ్ల కోసమే పోరాటం చేశాం కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వమే నీళ్ల కోసమే ఇచ్చింది కాబట్టి, ఆ నీళ్లను ఇప్పుడైనా సరే సమర్థవంతంగా వాడుకునే దానికి ప్రయత్నం చేయాలని చెప్పి ప్రభుత్వం అడుగుతా ఉంటే గతంలో జరిగినటువంటి వాటిని మళ్ళీ తవ్వుకొని ఈ రాష్ట్రానికి ఇంకా అన్యాయం చేసేటటువంటి పరిస్థితి మంచిది కాదు అని చెప్పి గౌరవ సభ్యులకి మనం చేస్తున్న అధ్యక్ష.
హరి హరీష్ రావు గారు, మీరు టూ మినిట్స్లో కంప్లీట్ చేయండి దయచేసి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీరు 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 డివియేషన్ అవుతున్నారు, డివియేషన్ చేస్తున్నారు, డివియేషన్ అవుతున్నారు.
అధ్యక్ష, నేను డివేట్ కాను సార్, మరి మంత్రులు వేస్తా ఉంటే ఏం చేయమంటారు sir?
ప్లీజ్ Please.
Sir Rayalaseema Rayalaseema lift irrigation scheme గురించి సార్, ఇప్పుడు ఇది జీవో వచ్చింది ఐదు ఐదు రెండు వేల ఇరవై అధ్యక్ష. కానీ జీవో రావడానికంటే ముందే పత్రికల్లో వార్తలు వస్తే మనము తెలంగాణ ప్రభుత్వం తరఫున ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాడే ఇట్లాంటి ప్రాజెక్టులు వాళ్ళు కంటెంప్లేట్ చేసే విధంగా మాకు వార్తలు వస్తూ ఉన్నాయి, దీన్ని ఆపండి అని ఆ ప్రభుత్వం జీవో ఇవ్వడానికంటే ముందే మనము కేంద్ర ప్రభుత్వానికి కేఆర్ఎంబికి కంప్లైంట్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష, ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మీద అనేక ప్రయత్నాలు, దాన్ని ఆపడం కోసం రాష్ట్ర ప్రభుత్వంగా మనం అనేక ప్రయత్నాలు చేశాం అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఆ ఆ ప్రభుత్వం ఐదు ఐదు రెండు వేల ఇరవై నాడు జీవో ఇస్తే కరెక్ట్గా వారం రోజుల లోపల, అంటే ఏడవ రోజు పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాడు ఈ రకంగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో ఇచ్చింది, దీన్ని వెంటనే ఆపాలే, ఇది ఇల్లీగల్ ప్రాజెక్ట్ అని చెప్పి పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాడు మన రాష్ట్ర special C S irrigation K R M B chairman గారికి లేఖ రాసి దీన్ని ఆపాలని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష, గౌరవనీయులు అప్పటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారికి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవైన లేటర్ లేఖ రాయడం జరిగింది అధ్యక్ష. The illegal Pothireddypadu head regulator project and its unauthorised expansion by Andhra Pradesh which will irreversibly compromise the interest and rights of Telangana. అధ్యక్ష, though the Rayalaseema lift irrigation scheme was never sanctioned by any
Speaker sir, Speaker sir, the then Chief Minister was aware of the tendering process dates of Rayalaseema Lift Irrigation Scheme because the E N C here has written a letter to K R M B. During the tendering process, during the tendering process, the both the chief ministers were invited by the central government for a video conference call. నేను మళ్ళీ చెప్తున్నా, for a video conference call. The Telangana chief minister found it convenient not to attend the meeting and asked for a postponement till after the tendering process is over. ఇది ఇప్పుడు హరీష్ రావు గారు, స్పీకర్ సార్, ఇది Rayalaseema lift irrigation scheme tender నడిచేటప్పుడు ఆనాటి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఆ టెండరింగ్ పీరియడ్లోనే ఢిల్లీ నుంచి మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ ఆహ్వానం పంపించింది. వీడియో కాల్, ఎవరు ఎటు ఫోన్ అవసరం లేదు, ఇంటి నుంచి మాట్లాడాలి. ఇక్కడి చీఫ్ సెక్రటరీ గారు లేఖ రాశారు, ఈరోజు మాకు సూటబుల్ లేదు, మాకు ఇంకో after tender process over. Okay, no no one second. మీకు తెలుసు టెండర్ ప్రాసెస్లో మీ భాగస్వామ్యం కూడా మీకు తెలుసు, టెండర్ ప్రాసెస్లో ఎవరేమి జరిగింది మీకు తెలుసు. See, beyond the point we don't want to speak, but ఆనాటి ముఖ్యమంత్రి గారి నాలెడ్జ్తోనే ఈ మీటింగ్ డేట్ పోస్ట్పోన్ చేయించడం జరిగింది. టెండర్ ప్రాసెస్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది, తర్వాతనే అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది.
స్పీకర్ సార్, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏంటంటే ఏదో ఒక రకంగా మాకు బురద జల్లేటువంటి ఒక తాపత్రయంతో వారు మాట్లాడుతున్నట్టు కనబడతా ఉంది అధ్యక్ష. మా కమిట్మెంటు మా కమిట్మెంట్ ఏందనేది కేసీఆర్ గారు స్వయంగా కేంద్ర జలశక్తి మంత్రికి రాసిన లెటర్ అధ్యక్ష. తో తో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇది దానికంటే ముందే second October two thousand twenty అధ్యక్ష, Andhra Pradesh has proposed lift three T M C per day from the bottom of Srisailam reservoir and transport it, it to the Pennar and adjoining basins vide G O number twenty-three. Andhra Pradesh has gone ahead with finalization of tenders for that work despite of our strong objection.